అడగగలిగేటువంటి వాళ్ళందరినీ జాగ్రత్తగా పక్కకి తెప్పించేశారు.
హ్మ్.
ఫైనల్గా ఉన్నటువంటి లీడర్లు కూడా పవన్ ఏం చేస్తే అది రైట్ అనేటువంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళనే లైమ్ లైట్లోకి తెచ్చారు.
హ్మ్.
అధికార ప్రతినిధులు కూడా మహిళల్ని తీసుకురావడం కానీ మగవాళ్ళని కూడా ఎవరిని ప్రమోట్ చేశారు, విశ్లేషణాత్మకంగా మాట్లాడే వాళ్ళు కాకుండా మొండిగా మూర్ఖంగా వాదించగలిగేటటువంటి, అంటే తెలుగుదేశం వాళ్ళ ఆలోచన సరళతో ఎట్లయితే వాళ్ళ అధికార ప్రతినిధులు మాట్లాడతారో అట్లాగా వీళ్ళు మాట్లాడగలిగేది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు జనసేన వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే విశ్లేషణాత్మకంగా కాస్త కౌంటర్ కరెక్ట్ ప్లానింగ్తో మాట్లాడతారు, ఏది నిజమైతే అది అన్నటువంటి స్టేజ్ నుంచి అట్లా మాట్లాడే వాళ్ళని డౌన్ ప్లే చేసి మొండిగా మూర్ఖంగా ఇప్పుడు లైక్ తిట్టిపోసేటటువంటి వాళ్ళని, అవతల వాళ్ళని దబాయించే వాళ్ళని ఎంకరేజ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తద్వారా పవన్ ఏది చేస్తే అది రైట్ అని వాదించేటటువంటి విధంగా తీసుకొచ్చారు.
అవును.
ఇంకొకటి బ్యాలెన్స్డ్గా ఉండేటటువంటి మీడియాలోకి ఎల్లనీయకుండా జాగ్రత్తగా వన్ సైడెడ్ అంటే తెలుగుదేశం అనుకూల మీడియాలోనే వీళ్ళు డిబేట్లకు వెళ్ళేటట్టు, మిగతా న్యూట్రల్గా ఉండేటటువంటి వాళ్ళ మీద బ్యాన్లు పెట్టుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళదండి అంటే తెలుగుదేశం బ్యాన్ పెట్టింది అట్లాగే వీళ్ళు కూడా అదే దోవలు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం బాటలో వాళ్ళ షూస్లో వీళ్ళ కాళ్ళు పెట్టుకుని నడుస్తున్నారు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ అట్లా నడిపించడం బిగిన్ చేసేశారు.
హుహు. హ్మ్.
అయితే అయినా కాస్త చైతన్యవంతమైన సమాజం కాపు సమాజం కాబట్టి వాళ్ళల్లో ఇదంతా మన మంచికే మన మంచికే అనుకుంటున్నారు, కానీ ఎక్కడో సంథింగ్ పీప్ పీప్ అంటుంది, లైక్ చిరంజీవి లాగా మధ్యలో దెబ్బ అవుతుందని వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.